Welcome to Mtv news, మీ గలమే మా ఆయుధం. రేపటి నుండి భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు రాజాపూర్ మండల తహసీల్దార్ రాధాకృష్ణ తెలిపారు. సోమవారం రాజాపూర్ మండల తహసీల్దార్ కార్యాలయంలో ఎంటీవీ న్యూస్తో ఆయన మాట్లాడారు. మంగళవారం ఉదయం పది గంటల నుండి భూభారతి రెవెన్యూ సదస్సులు ప్రారంభం కానున్నాయని, ముందుగా రంగారెడ్డిగూడ గ్రామంలో జూన్ మూడవ తేదీన ప్రారంభమై ఆయా గ్రామాల్లో జూన్ పంతొమ్మిదవ తేదీ వరకు కొనసాగనున్నాయని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ రాధాకృష్ణ కోరారు.
రాజాపూర్ మండల రైతాంగానికి, ప్రజాప్రతినిధులకు, ప్రధానంగా పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు తెలియపరుచున్నది ఏమనగా, రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ధరణి చట్టాన్ని రద్దు చేస్తూ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు భూభారతి చట్టాన్ని అమల్లోకి తేవడం జరిగింది. ప్రస్తుతం రేపటి నుండి మూడో తారీఖు జూన్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాటి నుండి రాజాపూర్ మండలంలో మనకు వరుసగా పంతొమ్మిదో తారీఖు వరకు సెలవు సెలవు దినాలు మినహాయించి పంతొమ్మిదో తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఆ రెవెన్యూ సదస్సుల యందు ప్రతి రైతు తనకు సంబంధించినటువంటి సమస్య ఏదైనా సరే, భూమికి సంబంధించినటువంటి సమస్యని అప్లికేషన్ ప్రిస్క్రైబ్డ్ నమూనా, ఆ నమూనాలో తను దరఖాస్తు చేసుకోవడానికి ఉంటుంది. అందులో ఒకవేళ చనిపోయిన రైతు ఉన్న ఎడల దరఖాస్తు చేసుకోవడానికి చనిపోయిన వ్యక్తి ఎలా చేసుకోవాలనే ప్రశ్న వచ్చినప్పుడు, ఉత్పన్నమైనప్పుడు చనిపోయిన వ్యక్తి యొక్క ఎవరైనా వారసులు కానీ వారికి సంబంధించిన ఎవరైనా సరే దరఖాస్తు ఫిలప్ చేసుకుంటూ చనిపోయిన వ్యక్తి పూర్తి వివరాలు తెలుపుతూ ఆ సర్వే నెంబరు, ఊరి వివరాలు తెలుపుకుంటూ కింద మాత్రము ఎవరైతే దరఖ అర్జీ చనిపోయిన వ్యక్తికి ఏమవుతాడు అనేది వివరాలు తెలుపుకుంటూ కింద సంతకం చేయాల్సి ఉంటుంది. తర్వాత రైతుకు భూమి ఏ గ్రామంలో ఏ గ్రామ శివార్లో అయితే నమోదై ఉంటుందో రికార్డులో ఆ గ్రామంలోనే రెవెన్యూ సదస్సు నందు అర్జీ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత భూమికి సంబంధించి ఏ ఎలాంటి సమస్య అయినా సరే, పేరు మార్పు కావచ్చు, భూమి యొక్క తరగతి క్లాసిఫికేషన్ దానికి సంబంధించి కావచ్చు, ఎక్స్టెంట్ విస్తీర్ణం మార్పులో కావచ్చు, సర్వేకి సంబంధించి కావచ్చు, ఎలాంటి సమస్య పైన సరే మనకు రేపటి నుండి పంతొమ్మిదో తారీఖు వరకు రాజాపూర్ మండలం నందు రెవెన్యూ సదస్సులు నిర్వహించబడును.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.